హైదరాబాద్ నగర ప్రజలను వర్షాలు వదలడం లేదు. ఇటీవల కురిసిన కుంభవృష్టి నుంచి తేరుకోకముందే బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో జీహెచ్ఎంసీ పరిధిలో భారీ వర్షం పడింది. మధ్యాహ్నం నుంచి పలు ప్రాంతాల్లో వర్షం సుమారు రెండు గంటలుగా కురుస్తోంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్తో పాటు అబ్దుల్లాపూర్మెట్ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రామోజీ ఫిల్మ్ సిటీ పరిసర ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. సుమారు గంటన్నర పాటు కురిసిన భారీ వర్షంతో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షంతో ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు జాతీయ రహదారిపై భారీగా వర్షపు నీరు చేరింది. పలు కాలనీల్లో వరద నీరు రహదారులను ముంచెత్తింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. అటు పంజాగుట్ట, అమీర్పేట్, మియాపూర్, కొండాపూర్లోనూ భారీ వర్షం ముంచెత్తింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పలు ప్రాంతాల్లో ఈ నెల పద్నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వచ్చే మూడు రోజుల పాటు హైదరాబాద్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. బుధవారం సాయంత్రం కూడా సికింద్రాబాద్తో పాటు బోయిన్పల్లి, అల్వాల్, తిరుమలగిరి, బొల్లారం, ప్యాట్నీ, ప్యారడైజ్, మారేడుపల్లి తదితర ప్రాంతాల్లో వర్షపు జల్లులు కురిశాయి. భారీ వర్షం కారణంగా రహదారులపై నీరు చేరి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది. హైదరాబాద్ నగర ప్రజలను వర్షాలు వదలడం లేదు. ఇటీవల కురిసిన కుంభవృష్టి నుంచి తేరుకోకముందే బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో జీహెచ్ఎంసీ పరిధిలో భారీ వర్షం పడింది. మధ్యాహ్నం నుంచి పలు ప్రాంతాల్లో వర్షం సుమారు రెండు గంటలుగా కురుస్తోంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్తో పాటు అబ్దుల్లాపూర్మెట్ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రామోజీ ఫిల్మ్ సిటీ పరిసర ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. సుమారు గంటన్నర పాటు కురిసిన భారీ వర్షంతో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షంతో ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు జాతీయ రహదారిపై భారీగా వర్షపు నీరు చేరింది. పలు కాలనీల్లో వరద నీరు రహదారులను ముంచెత్తింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. అటు పంజాగుట్ట, అమీర్పేట్, మియాపూర్, కొండాపూర్లోనూ భారీ వర్షం ముంచెత్తింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పలు ప్రాంతాల్లో ఈ నెల పద్నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వచ్చే మూడు రోజుల పాటు హైదరాబాద్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. బుధవారం సాయంత్రం కూడా సికింద్రాబాద్తో పాటు బోయిన్పల్లి, అల్వాల్, తిరుమలగిరి, బొల్లారం, ప్యాట్నీ, ప్యారడైజ్, మారేడుపల్లి తదితర ప్రాంతాల్లో వర్షపు జల్లులు కురిశాయి. భారీ వర్షం కారణంగా రహదారులపై నీరు చేరి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది. హైదరాబాద్ నగర ప్రజలను వర్షాలు వదలడం లేదు. ఇటీవల కురిసిన కుంభవృష్టి నుంచి తేరుకోకముందే బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో జీహెచ్ఎంసీ పరిధిలో భారీ వర్షం పడింది. మధ్యాహ్నం నుంచి పలు ప్రాంతాల్లో వర్షం సుమారు రెండు గంటలుగా కురుస్తోంది. ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్తో పాటు అబ్దుల్లాపూర్మెట్ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. రామోజీ ఫిల్మ్ సిటీ పరిసర ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. సుమారు గంటన్నర పాటు కురిసిన భారీ వర్షంతో పది పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షంతో ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు జాతీయ రహదారిపై భారీగా వర్షపు నీరు చేరింది. పలు కాలనీల్లో వరద నీరు రహదారులను ముంచెత్తింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. అటు పంజాగుట్ట, అమీర్పేట్, మియాపూర్, కొండాపూర్లోనూ భారీ వర్షం ముంచెత్తింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో పలు ప్రాంతాల్లో ఈ నెల పద్నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. వచ్చే మూడు రోజుల పాటు హైదరాబాద్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. బుధవారం సాయంత్రం కూడా సికింద్రాబాద్తో పాటు బోయిన్పల్లి, అల్వాల్, తిరుమలగిరి, బొల్లారం, ప్యాట్నీ, ప్యారడైజ్, మారేడుపల్లి తదితర ప్రాంతాల్లో వర్షపు జల్లులు కురిశాయి. భారీ వర్షం కారణంగా రహదారులపై నీరు చేరి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో హైదరాబాద్ నగరం అతలాకుతలమైంది.